గణనాయ.
Take me back to California. I wanna go back to 2018. I wanna go back to when I was happy. So take me back.
చెప్పడం జరిగింది, 20,000 రూపాయలు ఇస్తాము అని చెప్పి ప్రతి రైతుకి కూడా. కానీ ప్రతిపక్షం వైపు నుంచి ఇది అవ్వదు, డబ్బులు లేవు ప్రభుత్వం దగ్గర, ఇది అయ్యే పని కాదు అన్నారు. కానీ చేసి చూపిస్తా ఉన్నాం. వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, మనం పని చేస్తూ వెళ్దాం. మాట్లాడుతూ ఉండండి, ఏదో అవకాశం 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 కోసం వెయిట్ చేస్తూ ఉండండి, మనం పని చేస్తూ వెళ్దాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైతే హామీ ఇచ్చామో రైతులకు సంబంధించి కానీ సూపర్ 6లో ఏది ఇచ్చామో ఒక్కొక్కటి కూడా చేసుకుంటూ వస్తున్నాం. దాంట్లో ఇది కూడా అన్నదాత సుఖీభవ కూడా 20,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. అందరికీ కూడా మొదటి విడత వేయటం జరుగుతూ ఉంది. దీంతో పాటు మీ అందరూ చూశారు, ఇప్పటికే ట్రాక్టర్ ర్యాలీ చేసుకుని వస్తా ఉంటే మహిళలు పూర్తిగా బస్సులన్నీ వాళ్ళే టేక్ ఓవర్ చేశారు. ఒక డ్రైవర్ మాత్రమే మగవాడు ఉన్నారు. కండక్టర్ దగ్గర నుంచి ప్యాసింజర్స్ దాకా మొత్తం మహిళలే ఉన్నారు లోపల. దాన్ని కూడా ఎలక్షన్ సమయంలో చెప్పడం జరిగింది, దానికి కూడా అమలు చేయడం జరిగింది. అలాగే తల్లికి వందనం చెప్పడం జరిగింది, అది కూడా ఎంతమంది పిల్లలు అయితే అంతమందికి ఇవ్వడం జరుగుతూ ఉంది. 3 సిలిండర్లు అని చెప్పాము, అది కూడా చెప్పాము, అది కూడా చేయడం జరుగుతుంది. ప్రతిపక్షం వైపు నుంచి అంటూ ఉంటారు, ఇది అవదు, అది అవదు, అది రాష్ట్రం ఖజానాలో డబ్బులు లేవు, అది అని. ఎన్ని అనుకున్నా, ఎన్ని పాటలు పెట్టినా మనం మాత్రం ఏదైతే హామీ ఇస్తా ఉన్నామో తప్పకుండా అది చేసుకుని ముందుకు వెళ్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దాంట్లో ఎటువంటి రెండో విధానం, రెండో ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు కూడా నాయకులుగా, గ్రామ స్థాయి నాయకులుగా, మండల స్థాయి నాయకులుగా మీరు కూడా అంతే ఉధృతంగా, అంతే గట్టిగా దయచేసి ఎక్కడా కూడా లూజ్ ఇవ్వకుండా మీరు కూడా మనం చేసిన పని చేయండి, మనం చెప్పమని ఎవరిని కోరం, చేసింది గట్టిగా మాట్లాడే పరిస్థితిలో ఉండాలి మీరు, అది చేయాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. చెప్పాం. ఒకటి తాగునీటికి సంబంధించి వాటర్ గ్రిడ్ ఏర్పాటు చేయాలి, ప్రతి ఇంటికి, ప్రతి ఊరికి కూడా నీరు అందించాలి, ప్రతి ఊరి నుంచి ప్రతి ఇంటికి కూడా అందించాలి. దాన్ని నిలబెట్టుకుంటూ మాచర్ల, గురజాల ఈ రెండు ప్రాంతాలకు కలిపి వాటర్ గ్రిడ్ ఇప్పటికే టెండర్ పిలవడం పూర్తయింది. ఇప్పటికే దానికి సంబంధించిన భూమి కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసే పరిస్థితికి వచ్చింది. వారు కూడా ఎన్సీసీ వారి కాంట్రాక్టర్ వారు కూడా మొదలు పెడతా ఉన్నారు. దాదాపు 2000 కోట్ల పైగా ఈ రెండు నియోజకవర్గాల పైన ప్రతి ఇంటికి కూడా నీరిచ్చే కార్యక్రమం మనం చేస్తా ఉన్నాం. ప్రతి ఇంటికి కూడా, ప్రతి ఓవర్ హెడ్ ట్యాంక్ నీళ్ళు ఇస్తాము. ప్రతి ఇంటికి కూడా ఎందుకు ఇస్తా ఉన్నాం? ఎందుకు అంటే ఇందాక చెప్పాను, చాలా గ్రామాల్లో ఇప్పుడు కూడా 900 అడుగులు వేసినా, 1000 అడుగులు వేసినా నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. వచ్చినా 5-6 నెలలు వస్తే మిగతా 5-6 నెలలు రావు. నవంబర్లోనే వస్తారు సార్ ట్యాంకర్లు తోలండి అని చెప్పి. అటువంటి పరిస్థితి మార్చాలని సాగర్ నుంచే డైరెక్ట్గా తీసుకొని ప్రతి ఊరు ఓవర్ హెడ్ ట్యాంకీ కూడా తాగునీరు ఇవ్వాలి అనే ఉద్దేశంతో చేస్తాం. ఈ 2 సంవత్సరాల్లో టెండర్ అంతా పూర్తి అయిపోయి 2-2.5 సంవత్సరాలు ఇది పూర్తి చేస్తాము. ప్రతి ఇంటికి కూడా తాగునీరు ఇచ్చే బాధ్యత మాదే అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.